Welcome to ARK Telugu News. 2019 ఎన్నికల్లో వైసీపీని గెలిపించిన ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ 2024 అసెంబ్లీ ఎన్నికల్లో ysrcp ఓటమి పాలవుతుందని ఒక ఇంటర్వ్యూలో తెలియజేశారు. ఆ ఇంటర్వ్యూలో ysrcpకి సంబంధించిన కొన్ని సీక్రెట్లను బయటపెట్టారు. గతంలో జరిగిన నంద్యాల ఉప ఎన్నికల్లో ysrcp ఓటమి చెందిన తర్వాత pawan kalyanతో ysrcp పొత్తు పెట్టుకోవాలని అనుకున్నదని ఆయన తెలియజేశారు. 2019 ఎన్నికల్లో కోడికత్తి కేసు వ్యూహకర్త, ఈ కేసు తర్వాత ఇంకా మైలేజీ రావాలని కోరగా వివేకానంద రెడ్డి గొడ్డలతో నరికి చంపి ysrcpకి ఎక్కువ మైలేజ్ వచ్చేలా చేసుకుంది. ప్రశాంత్ కిషోర్ చెప్పిన మనం నమ్మాలా అంటే ఆంధ్రప్రదేశ్ 175 నియోజకవర్గాలు, 25 లోక్సభ స్థానాలు, ఏపీలో ఉన్న అన్ని బూతుల గురించి, ఏ బూత్లో ఏ పార్టీకి అనుకూలంగా ఉంటుందో అన్ని వివరాలు తెలిసిన ఒకే ఒక వ్యక్తి ప్రశాంత్ కిషోర్. కాబట్టి ఇతను చెప్పింది మనం నమ్మక తప్పదు. ysrcp బలాలు బలహీనతలు అన్నీ తెలిసిన వ్యక్తి కావడం వల్ల మనం ఈ విషయాన్ని నమ్మవలసి వస్తుంది. ysrcp అధికారంలోకి తీసుకురావడానికి గతంలో పన్నిన కుట్రలు, 50 మంది కమిటీ ఎస్పీలకు ప్రమోషన్ ఇచ్చారని ప్రచారం, వివేకానంద రెడ్డిని tdp వాళ్ళే చంపించారని ప్రచారం చేయడం, 40 సంవత్సరాలకే అందరికీ పెన్షన్ ఇస్తానని చెప్పించడం, ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. కాబట్టి ప్రశాంత్ కిషోర్ చెప్పినవి మనం నమ్మవలసి వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియోని మరికొంతమందికి youtube చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.